Hello people, welcome back to Half Ticket Vlogs. ఏంటి బొమ్మల మధ్యలో కూర్చున్నాను అనుకుంటున్నారా? సో మా చిలకమ్మ softtoys ఈరోజు మీతో షేర్ చేసుకుందామని ఇవాళ వీడియోలో softtoys కోసం చెప్దాం అనుకున్నాను. దీనివల్ల యూజ్ ఏమీ లేదు కదా, షో ఆఫ్ కదా అనుకోవచ్చు. సో అది కాదండి, యాక్చువల్గా ఈ softtoys కోసం చేయాల్సిన వీడియో ఏంటి అంటే, సో నేను ఈ టాయ్స్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమ్ అయితే పెట్టాము యాక్చువల్లీ. ఎందుకు అంటే మనం ఎవరినైనా పిలిచేటప్పుడు పేరుతో పిలుస్తాం కదా, సో నా చిలకమ్మకు కూడా అలా అలవాటు అవుతుంది అని చెప్పి నేనైతే నా toys నుంచే స్టార్ట్ చేశాను. సో ఇవన్నీ నాకు కొన్ని, ఇందులో కొన్ని అయితే మాత్రం నాకు న్యూ బోర్న్ టైంలో మా చిలకమ్మకి వచ్చిన గిఫ్ట్స్. మేమైతే కొన్నవి చాలా తక్కువ. మేమేం కొన్నామో అండ్ మాకు వచ్చిన గిఫ్ట్స్ ఏంటో అండ్ ఈ టాయ్స్కి మేము పెట్టుకున్న పేర్లు ఏంటో అండ్ పక్కింట్లోంచి వాళ్ళింట్లోంచి దొబ్బుకొచ్చిన toys ఏంటో అన్నీ చెప్తానండి. ఎవరైనా మా సరౌండింగ్స్లో అంటే నా నైబర్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ టాయ్ ఏంటో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పిల్లలు ఎక్కువగా టాయ్స్‌తో ఆడుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఎక్కువగా నేమ్స్ పెట్టి పిలిస్తే బావుంటది. అండ్ వాళ్ళు కూడా ఇతరులను పిలిచేటప్పుడు నేమ్స్‌తోనే పిలుస్తారు కాబట్టి ఇక్కడ toys నుంచే స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా బయట వాళ్ళని ఎవరినైనా పిలిచేటప్పుడు నేమ్స్‌తో పిలవాలి అన్న అవగాహన అయితే తెలుస్తుందని నేను ఈ విధంగా టాయ్స్‌కి అయితే namingcermony అయితే చేశాను. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అండి. యాక్చువల్లీ ఈ టాయ్ అనేది మాకు గిఫ్ట్ వచ్చింది. మా పాప అన్నప్రసన్నానికి ఇచ్చారన్నమాట. సో నేను మిస్టేక్‌తో మేము కొన్నాము అని చెప్పాను. అందుకనే నేను వీడియో ఇలా రికార్డ్ చేస్తున్నాను.
నాకు కూడా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా. Dudu hi. So దీని పేరు dudu. ఇప్పటికీ ఆడుతుంది కానీ దీనికన్నా మంచి toys రావడం వల్ల దీన్ని అయితే పక్కన పెట్టింది. సో మనం కూడా పక్కనే పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మా చిలకమ్మ ఫేవరెట్ చాలా ఉన్నాయి కానీ అవన్నీ ఇప్పుడు తీస్తూ ఉంటారు ఒక్కొక్కటి. అండ్ ఇదైతే మాత్రం మేము ఒక్కసారి ఒకరి ఇంటికి వెళ్ళాము. వెళ్తే వాళ్ళు మాకు మా చిలకమ్మకి ఇది బాగా నచ్చిందని బాగా ఆడుకుంటుంది. సో ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు తనకి ఇది గిఫ్ట్ ఇచ్చారు. ఏడవలేదు కానీ బట్ పిల్లలు కదా అని చెప్పి ఇచ్చారు. ఇది కూడా బాగుంది కదా. కాకపోతే దీనికి పేరైతే ఏం పెట్టలేదు, elee అనే పిలుస్తున్నాము. ఎందుకు అంటే ఇది మేము కొన్నది కాదు అండ్ ఆల్సో గిఫ్ట్ కూడా అంటే అనుకోకుండా వచ్చిన అతిథి కదా ఇది. సో అందుకనే ఇంకా నేమింగ్ అయితే ఏం చేయలేదు. బట్ అప్ టు అప్పటి వరకు అయితే మాత్రం మేము దీన్ని elee అని పిలుస్తాం. హాయ్ elee, హాయ్, కూర్చో నువ్వు dudu దగ్గర కూర్చో. అండ్ నెక్స్ట్ ఇది చిలకమ్మ ఫస్ట్ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్ మాట. దీని పేరు dino అని పెట్టుకున్నాం. యాక్చువల్లీ ఇది బ్యాటరీ వేస్తే మంచిగా ఇలా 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 టర్న్ అవుతూ ఉంటుంది కదా అది. బట్ అప్పుడు అన్బాక్సింగ్ చేసేటప్పుడు ఎక్కడెక్కడో పారేసాము ఆ టాయ్ బ్యాటరీస్ అవన్నీ. సో అందుకనే ఇంక అప్పటి నుంచి ఇలానే ఉంచాము. చిలకమ్మకి ఇది కూడా బాగా ఇష్టం, ఎందుకంటే ఇది ఏమంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. సో అందుకనే దీని పేరు వచ్చేసి dino. మీ అందరూ వెళ్ళి అక్కడ మంచిగా ఆడుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది అండ్ ఇది, ఈ మూడు కలిపి ఒక కాంబో మాట. ఇది చిలకమ్మకి న్యూ బోర్న్లో ఫస్ట్ గిఫ్ట్ ఇదే, వాళ్ళ సిస్టర్ ఇచ్చింది వైజాగ్లో ఉన్నప్పుడు. సో వీటికి కూడా మంచిగా నేమ్స్ అవి పెట్టుకున్నాను మేము. సో అదేంటి దీని పేరు యాజ్ యూజువల్గా పికాచు కాబట్టి పికాచు అనే పెట్టాము. పీకా పీకా పీకాచు అని చెప్పి ఆడిపిస్తూ ఉంటాము. ఇది బాగా చిన్నప్పుడు, ఇప్పుడైతే పెద్దగా ఆడట్లేదు. అండ్ దీని పేరు వచ్చేసి యూనికార్న్, అంటే ఇన్ రియల్ యూనికార్న్ అయినా కూడా దీని పేరు టిక్ టాక్ అని పెట్టుకున్నాము. ఎందుకు పెట్టాము అన్నది రీజన్స్ అయితే అడగండి, ఏదో నోటుకొచ్చింది అలా పెట్టేశాము. ఎక్కడ ఎక్కడ వదిలేసినా సరే ఆ టాయ్ తీసుకొని రా అని చెప్పగానే వెంటనే పిక్ చేస్తుంది. సో అందుకని ఇలా నేమింగ్ అయితే పెట్టుకున్నాము. అందరూ ఇలానే చేస్తారు, బట్ ఏదో చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. సో దీని పేరు అయితే మాత్రం టిక్ టాక్. అండ్ నెక్స్ట్ ఇది అయితే స్వాన్ కనిపిస్తుంది కదా, ఇది స్వాన్. బట్ దీనికైతే మాత్రం బుజ్జిగా ఉంది కదా అని చెప్పి స్వాన్ గాడు అని పెట్టుకున్నాము. బాగుంది కదా ఇది కూడా, టాయ్ టాయ్ టాయ్. అండ్ ఇది బాల్, ఇది కూడా మేము కొన్నదే. సో ఇది ఎందుకు అంటే ఇండోర్లో అప్పటికి ఇంకా మేము toys ఎక్కువగా కొనలేదు. సో ఇది ఇండోర్లో ఏమైనా ఆడుకోవడానికి ఉండాలి కదా అని చెప్పి, అంటే ఇంట్లో ఆడుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి కదా అని ఇదైతే తీసుకున్నాము. ఇది ఆల్మోస్ట్ 10 months 11 months అప్పుడు తీసుకున్నాము. అప్పుడు అంబాడుతున్న అప్పుడు తను ఇంకా చిన్న చిన్న అడుగులు వేస్తున్నప్పుడు వాకింగ్ ప్రాక్టీస్కి బాగా పనిచేస్తుంది కదా, ఇలా త్రో చేసామనుకో దాన్ని పట్టుకోవడానికి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నాను ఇది. సో ఇలా విసరగానే దాన్ని పట్టుకోవాలి, కొంచెం కలర్ఫుల్గా ఉంది కాబట్టి దాన్ని పట్టుకోవాలి అన్న కాన్సెప్ట్ నడుస్తుంది కదా ఫాస్ట్గా అని చెప్పి ఇది తీసుకున్నాము. దీనికి ఏం పేరు కూడా పెట్టలేదు. So it's just a ball అంతే, బిగ్ బాల్ అంతే. ఎందుకంటే చిన్న చిన్న బాల్స్ చాలానే తర్వాత కొన్నాము. నెక్స్ట్ ఇది ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తనవి కొన్ని toys పట్టుకుంటుంది. ఇప్పుడు 20 months కదా పిల్లలకి, ఎక్కడికైనా వెళ్తే టాయ్ కావాలి అని ఏడుస్తూ ఉంటారని చెప్పి ఇది తీసుకున్నాము. హ్యాండీగా ఉంటుంది, అంటే చేత్తో ఇలా పట్టుకోవచ్చు కదా అని చెప్పి హ్యాండీగా ఉంటుందని ఇలా ఎత్తుకొని బాగా తిరుగుతూ ఉంటుంది ఇల్లంతా. సో బాగా క్యూట్ అనిపించి తీసుకున్నాము. దీని పేరు చింకు మాట. బాగుంది కదా చింపు, ఇదేమో చింపు, దీని పేరు చింకు. <laughs> రైమింగ్ బాగుంది. ఇది ఏంటంటారో కూడా తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మేము బెంగళూరు మా బావగారి ఇంటికంటే మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ టాయ్ షాప్ ఉంది. సో అక్కడ మేమైతే ఇది తీసుకున్నాము. ఇది చాలా వెరైటీగా ఉందని చిలకమ్మ అప్పట్లో ఇది పట్టుకుంది మాట. జస్ట్ తెలుసు కదా ఫస్ట్ బోర్న్కి ఎవరైనా సరే టాయ్ షాప్ కానీ ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు ఏం టచ్ చేస్తే ఇంకా పేరెంట్స్గా మనం కొనేయాలి కొనేయాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా, అమ్మో పిల్లకి నచ్చిందేమో అన్నట్టు. సో మేము కూడా అప్పట్లో అలానే తీసుకొని ఫస్ట్ టచ్ చేసి ఆడింది. సో దీనికోసం ఏదైనా స్టోరీస్, బెడ్ టైమ్ స్టోరీస్ చెప్పచ్చు కదా అని చెప్పి ఇది తీసుకున్నాము. అండ్ నేనైతే దీనికి dino అని పేరు పెట్టాను, డైనోసార్ కాబట్టి. సో దీనికి రిలేటెడ్ స్టోరీస్ కూడా ఎక్కువగా మేము చిన్నప్పటి నుంచి డైనోసార్ స్టోరీస్ అట్లాంటివే చెప్పేవాళ్ళం అన్నమాట. ఎందుకంటే అది యూనిక్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు టైగర్ అట్లాంటి అంటే వైల్డ్ యానిమల్స్, డొమెస్టిక్ యానిమల్స్ అయితే మనకి ఇంకా అంతరించిపోలేదు కాబట్టి, సో ఇవి ఆల్రెడీ అంతరించిపోయినవి కాబట్టి పిల్లలకి తెలియదు కాబట్టి సో ఇట్లాంటి వాటి మీద కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎంగేజ్ అవుతూ ఉంటారు కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. స్టోరీస్ కూడా మ్యాక్సిమం చాలా ఎక్కువ బెడ్ టైమ్ స్టోరీస్ అయితే చెప్పాను. సో దీని పేరు వచ్చేసి dino, పక్కన ఆడుకో. అండ్ నెక్స్ట్ ఇది ఫ్రెండ్స్ గ్యాదరింగ్కి వెళ్ళినప్పుడు ఒక మాల్లో తీసుకున్నాను, ఇక్కడే హైదరాబాద్లోనే. ఫ్రెండ్స్ పిల్లలు పుట్టిన తర్వాత ఫ్రెండ్స్ అందరం ఒకసారి గ్యాదర్ అయ్యామట. సో పిల్లలందరూ కలిసినప్పుడు అలా ఏదైనా షాపింగ్కి వెళ్దాం కదా అని వెళ్ళినప్పుడు toys, ఇప్పుడు మనం అంటే ఒకప్పుడు షాపింగ్కి వెళ్తే మన కోసం కొనుక్కుంటాము, బట్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ కోసం కొంటాం కాబట్టి ఇదైతే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఫస్ట్ అయితే మాత్రం ఇది మెటీరియల్ చాలా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. అది పక్కన పెడితే ఇది ఒక మంకీ అండ్ ఇది ఫోల్డ్ ఓపెన్ చేస్తే ఇది కౌ మాట. సో ఇలా రెండు ఫేసెస్, టూ ఫేసెస్ ఉంటాయి కాబట్టి దీని పేరు టోఫు అని పెట్టామన్నమాట. నేమ్స్ కొంచెం డిఫరెంట్గా ఫన్నీగా ఉంటాయి, బట్ ఏం చేస్తాం మరి, పిల్లలకి అలవాటు అవ్వాలి కాబట్టి మేము ఆ విధంగా పెట్టుకున్నాం. సో ఇది కౌ అండ్ this side వచ్చేసి మంకీ. సో మనం హ్యాపీగా వాళ్ళకి చెప్పచ్చు ఇది మంకీ, ఇది అలా. యూజ్ఫుల్ కాకపోయినా సరే ఏదో ఇంకా వెళ్ళాము, అందరూ తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా తీసుకున్నాను. నాకు ఇది అరౌండ్ 600 పడింది. చాలా బాధ అనిపించింది కానీ ఇంకా తప్పలేదు, బాగా చిలకమ్మకి నచ్చింది, యూస్ఫుల్ అవుతుందేమో అని తీసుకున్నా. కూర్చో టోఫు ఇక్కడ. అండ్ మా టాయ్, ఇది చాలా చిన్న టాయ్. అసలు ఇది దీని గురించి స్టోరీ చెప్పాలంటే మేము ఎక్కడికో ఒక షాపింగ్ కాదు, ఏదో గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరో ఒక పాప అంటే ఇది మర్చిపోయిందంట. మర్చిపోతే ఇంకా ఈ టాయ్ కావాలి కావాలని కొంచెం అటువైపు అలా ఏడవదు మా చిలకమ్మ. ఏంటంటే ఏడవదు, ఎక్కువ మారం చేయదు, కానీ చూస్తుంది, ఆడుకుంటుంది. ఆ ఇంటెన్షన్ చూసి అక్కడ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేస్తున్నారు. సో ఇది దాని స్టోరీ. దీనికి కూడా పెద్దగా నేమ్ పెట్టినట్టు నాకు గుర్తులేదు, ఎందుకంటే చెప్పాను కదా అనుకోని అతిథి ఇది. సో ఇలా అనుకోని అతిథులు వచ్చినప్పుడు మనం నేమింగ్ అంత పక్కాగా పెట్టలేం కాబట్టి. అండ్ నెక్స్ట్ యాజ్ యూజువల్ ఇది టెడ్డీ బేర్ కాబట్టి బిగ్ టెడ్డీ బేర్. మా చిలకమ్మ ఫస్ట్ బోర్న్ టైంలోనే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. చాలా అంటే చాలా ఎక్కువగా ఆడుకుంది. ఫస్ట్ టాయ్ ఇది పెద్దగా ఉండింది. ఎవరైనా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు టెడ్డీ బేర్ని చిన్నప్పుడు చూపిస్తే ఏడ్చేవాళ్ళమాట. బట్ ఇప్పుడు జనరేషన్ అంతా డిఫరెంట్ కదా, మంచిగా ఆడుకుంది. సో దీని పేరు కూడా అంతగా పెట్టలేదు, లైక్ బిగ్ టెడ్డీ అనే పెట్టాము అంతే, పెద్ద ఏమీ కొత్త పేరేం లేదు. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్నగా ఉంది కాబట్టి చిన్న టెడ్డీ అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇదొకటి. అండ్ యా, అండ్ మా చిలకమ్మ ఫేవరెట్ అంటే ఫేవరెట్ మాట ఇది. ఎంత ఇష్టం అంటే ఇది ఎంత మంచిగా ఆడుతుంది అంటే. దీని పేరు మియా. యాక్చువల్లీ మియా అని నేను పెట్టాను, మా హస్బెండ్ ఏమో రాణి అని పెట్టారు. రెండు కలిపి మియా రాణి అని పిలుస్తాము. But most of the time Mia అంటేనే మా చిలకమ్మకి ఇష్టం. అండ్ ఆల్సో వెంటనే పిక్ చేస్తుంది. దానంత సైజు ఉంది కాబట్టి, అంటే లైక్ ఒక కజిన్ సిస్టర్ లాగా దీంతో బాగా ఎంగేజ్ అవుతుంటుంది. తను ఏదైనా సరే టాయ్తో ఆడుకున్న, గుర్రం ఎక్కినప్పుడు లేదంటే ఇంట్లో నడిచేటప్పుడు దీంతో బాగా ఆడుకుంటూ ఉంటుంది. ఇది కూడా చిలకమ్మకి వాళ్ళ పెద్దమ్మ గిఫ్ట్ ఇచ్చారు, లైక్ ఆల్మోస్ట్ 1.5 year తర్వాత, అంటే బర్త్డే తర్వాత. బాగుంది కదా మియా. హే మియా, హాయ్ చెప్పు. Hi, <laughs> just kidding, sorry. And దీని గురించి చెప్పాలనుకోవట్లేదు, ఇది మా పక్కింటి వాళ్ళది మాట. ఆద్య, I mean మా చిలకమ్మ బెస్ట్ ఫ్రెండ్ టాయ్ ఇది తీసుకొని వచ్చేసింది వాళ్ళ ఇంట్లో నుంచి. సో ఇది ఏంటంటే అప్పుడెప్పుడో అగ్రత్ వేసినప్పుడు ఇల్లంతా ధూపం వేస్తాం కదా, సో అలా వేసినప్పుడు ఇదంతా ఇలాగా నల్లగా అయిపోయింది. వాష్ చేసి ఇద్దాము ఇద్దాం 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 ఇద్దామని మర్చిపోతున్నాను. సో దీని పేరు కూడా ఏం పెట్టలేదు, చెప్పాను కానీ అనుకోని అతిథి, లేదంటే ఇలా అటు అనుకోకుండా మా ఇంటికి ఏమైనా వస్తే దానికి toys అయితే నేమ్స్ ఏం పెట్టము. సో ఇదైతే మాత్రం మా చిలకమ్మ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ టాయ్ ఇంటికి తీసుకొచ్చింది. ఖచ్చితంగా నువ్వు ఎవరింటికి వెళ్ళాలో వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, ఓకేనా, బాయ్. <laughs> సో ఇంకొక టాయ్ కూడా ఉన్నది, అది కూడా చూపిస్తాను. అండ్ లాస్ట్ ఫైనల్గా ఇది మాట. ఇది మిక్కీ ఫేస్ ఉంది కాబట్టి దీనికి మిక్కీ అనే పేరు పెట్టాము. సో ఇది బెడ్ కమ్ సోఫా సెట్ మాట. పడుకోవచ్చు, కూర్చొని తినచ్చు మంచిగా. చిలకమ్మ అయితే మాత్రం ఏదైనా తినాలి అనుకుంటే మంచిగా ఈ చైర్ తెచ్చుకొని నా పక్కనే కిచెన్లో కూర్చోవడం, నేను ఏదైనా పని చేస్తున్నప్పుడు కిచెన్లో కూర్చొని చేయడం, చూడటం అన్నీ చేస్తుంటుంది.
దీని పేరు వచ్చేసి యూజ్ఫుల్ అవుతుంది.
చాలా బాగా మిక్కీ. యాజ్ యూజువల్ ఇక్కడ మిక్కీ ఫేస్ ఉంది కాబట్టి మేము మిక్కీ అనే పెట్టాము. సో అవండి మరి చిలకమ్మ softtoys పేర్లు నామకరణం. సో మీకు నచ్చాయా? ఈ అన్ని టాయ్స్లో కల్లా మీకు ఏ నేమ్ బాగా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీ పిల్లల యొక్క టాయ్స్కి మీరేం పేర్లు పెట్టారో అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కానీ మీకు ఏమైనా నచ్చినట్లయితే, యూజ్ఫుల్ అయినట్లయితే అని మాత్రం చెప్పను, ఎందుకంటే పెద్దగా యూజ్ఫుల్ అయితే ఏం అవ్వదు, జస్ట్ నేమ్స్ పెడతాము. సో అలా పెడితే మంచిది అని చెప్పడానికి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అదండి నా softtoys యొక్క స్టోరీ. అండ్ ఫర్దర్గా నేను నెక్స్ట్ వీడియోలోనే ఇంకా చాలా చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, సో ఆ బొమ్మలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. So until then stay to my channel, like చేయండి, అస్సలు మర్చిపోద్దు కామెంట్ చేయడం. ఇంకా బాయ్.